నెల్లూరు అంటే కుల మతాలకు అతీతంగా ఏ పండుగైనా, రొట్టెల పండుగ కానివ్వండి, గణేష్ పండుగ కానివ్వండి, ఏ పండుగ శోభయాత్ర కానీ ఏ పండుగ అయినా కుల మతాలకు అతీతంగా చేసుకుంటుంటారు. అయితే ఈ యొక్క గణేష్ ప్రతిష్టకు మన నెల్లూరు నగరానికి ముస్లిం అయినటి పెద్దోళ్ళు సమీ హుసేన్ గారు మనతో ఉన్నారు. ఎంతో మాట్లాడండి సార్, చెప్పండి, అసలు ఈ యొక్క గణేష్ యొక్క ఉత్సవాలు మీరు పాల్గొనటం అసలు ఏంది?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే మనిషి శరీరాలకు కులాలు మతాలు ఉంటాయి. మనిషి లోపల ఉన్న ఆత్మ కులం మతం ఉండదు. ఖచ్చితంగా మన భారతదేశం యొక్క గొప్పతనం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా పరమత సహనంతో ఒకరికొకరు గౌరవించుకుంటూ ఆదరించుకుంటుంటాం. ఏ విధంగా మా ధర్మాన్ని మేము ఆచరిస్తాము, ఏ విధంగా మా ధర్మాన్ని మేము గౌరవిస్తాము, ఇతరులను కూడా మేము అదే విధంగా గౌరవిస్తుంటాము. ఏదైతే మన సింహపురి పట్టణంలో ఎక్కడ కూడా మీరు ఎక్కడైనా బాంబేలో కానివ్వండి, లేకపోతే మన హైదరాబాద్లో కానివ్వండి, మనం ఇటువంటి సెట్టింగ్స్ చూస్తాము. అటువంటి హైదరాబాదు బాంబే కన్నా మించి ఇక్కడ ఉన్న మన ఎవరైతే మన చక్రి కానివ్వండి, అదేవిధంగా మన మదన్ మోహన్ రెడ్డి గారు కానివ్వండి, వాళ్ళ లంబోదర ఉత్సవ కమిటీకి సంబంధించిన 55 మంది అహర్నిశలు కష్టపడి వాళ్ళు చేసినారు. మన మదన్ మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పినారు, దాతలు ఇచ్చిన దీనితో మేము ఈ కార్యక్రమం చేసినామని. అలా కాదండి, గణనాథుడు అతనికి సింహపురి గడ్డ మీద ఈ రేంజ్లో కార్యక్రమం చేసుకోవాలని చెప్పి వాళ్లకు ఎన్నుకున్నాడు కాబట్టి ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు వాళ్ళ మీద ఉన్నాయి కాబట్టి ఎవరైతే భగవంతుడి యొక్క ఆశీస్సులు కోరుకునే వ్యక్తులు ఉన్నారు వాళ్ళు వచ్చి వాళ్లకు డొనేషన్లు అందజేసినారు. డొనేషన్ ఇవ్వడం గొప్ప పని కాదు, దాన్ని తీసుకొని ఇటువంటి ఏర్పాట్లు చేయడం అనేది చాలా గొప్ప పని. ఎందుకంటే ఇందాక తంజావూరులో పోయేసి అక్కడ ఉన్న పురాతనమైన టెంపుళ్ళు, అదేవిధంగా వాస్తు ప్రకారం ఇక్కడికి వచ్చిన తర్వాత వాస్తు ప్రకారం ఎలాగ రావాలా, ఎలాగ వెళ్ళాలా, ఈ దశావతారాలు కానివ్వండి, ముక్కోటి దేవతల యొక్క ఆశీస్సులు ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరికి అందే విధంగా ఈ ఏర్పాట్లు చేసినందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు వచ్చి వాళ్లకు డొనేషన్లు అందజేసినారు. డొనేషన్ ఇవ్వడం గొప్ప పని కాదు, దాన్ని తీసుకొని ఇటువంటి ఏర్పాట్లు చేయడం అనేది చాలా గొప్ప పని. ఎందుకంటే ఇందాక తంజావూరులో పోయేసి అక్కడ ఉన్న పురాతనమైన టెంపుళ్ళు, అదేవిధంగా వాస్తు ప్రకారం ఇక్కడికి వచ్చిన తర్వాత వాస్తు ప్రకారం ఎలాగ రావాలా, ఎలాగ వెళ్ళాలా, ఈ దశావతారాలు కానివ్వండి, ముక్కోటి దేవతల యొక్క ఆశీస్సులు ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరికి అందే విధంగా ఈ ఏర్పాట్లు చేసినందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా ఈ ఏదైతే ఈ మన గణనాథుడి యొక్క ప్రతిమ ఈ అరేంజ్మెంట్ చేస్తున్నారు, వీటన్నిటిని కూడా చూడడానికి ప్రతి ఒక్కరు కూడా కులాలకు మతాలకు అతీతంగా ఇక్కడికి వచ్చి ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు తీసుకోవాలా. అదేవిధంగా ఈ భగవంతుడి యొక్క ఆశీస్సులు రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి గారి మీద ఉండాలి. ఎందుకంటే ఈ కార్యక్రమం చేయాలంటే చాలా వ్యయంతో కూడిన పని. అదేవిధంగా ఈ అరేంజ్మెంట్స్ అంతా చేయాలంటే నిజంగా ఏదైతే మన మదన్ కుమార్ రెడ్డి వాళ్ళ టీం ఉందో వాళ్ళందరూ కూడా వాళ్ళు పేరు కోసం చేయటం లేదు, వాళ్ళు భక్తితో చేస్తున్నారు. ఏ పని అయితే మనం పేరు కోసం చేయాలంటే భగవంతుడు చెడిపేస్తాడు. భక్తితో చేసామనుకుంది దాంట్లో వాళ్ళు కోరుకున్న దానికన్నా ఎక్కువ కీర్తి వాళ్ళకు వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరూ హృదయపూర్వకంగా ఆ భగవంతుడి మీద ఉన్న విశ్వాసం, నమ్మకంతో వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి ఆ భగవంతుడి యొక్క చెల్లని దీవెనలు, ఆశీస్సులు వీళ్ళందరి మీద, మీ మా మీద, అందరి మీద ఉండాలా. అందరూ సంతోషంగా కలిసిమెలిసి అన్న తమ్ములాగా జీవించాలని కోరుకుంటున్నాను.
సమీ గారు, ఒకటి ప్రతి గణేష్ పండుగకి మీ వంతు సహాయం అంటే ఏదో ఒకటి సహాయం చేస్తుంటారు. కుల మతాలకి అందరు దేవుళ్ళు ఒకటి ఉన్నా కానీ మేము ఒక సహాయం చేయాలని చెప్పి ఉద్దేశం చేస్తుంటారు.
నేను ఒక మాట చెప్తాను,
ఈ సంవత్సరం ఏ సహాయం చేయబోతున్నారు?
ఖచ్చితంగా
బాయి గురించే నేను చెప్పాలండి,
మా ప్రాంతంలో ఎస్సీ కాలనీలు అవి ఉన్నాయి. మా జెండా వీధి ప్రాంతంలో అక్కడ దాదాపు 4 ఏరియాలకి ఆ విగ్రహంకి ఎంత ఖర్చు అవుతుందో ఆ ఖర్చు నేనే ఇస్తానండి. దాదాపు 25 సంవత్సరాల నుంచి ఇస్తున్నాము. ఖచ్చితంగా ఇక్కడైతే నా సహాయం ఏంటంటే ప్రతిరోజు సాయంత్రం ఇక్కడ కూర్చొని వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారం పెట్టి రాండి అని చెప్పి ఆహ్వానిస్తాను.
అదే బాధ్యత అప్పచెప్పాం.
ఆ బాధ్యత తీసుకొని ఇక్కడికి వచ్చే భక్తులకు చిరునవ్వుతో ఆహ్వానం పలికే కార్యక్రమం తీసుకోవాలనుకుంటున్నాను. ఆ విధంగా చేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది.
నేను ఒక మాట,
కాబట్టి ఖచ్చితంగా నా వల్ల వాళ్ళు ఏం కోరుకున్నా కానీ అది నేను చేయడానికి సిద్ధంగా ఉన్నానండి.
మీరు చెప్పండి, ఈ యొక్క లంబోదర దగ్గరికి కుల మతాలకి అతీతంగా అందరూ వస్తూ ఉన్నారు. అయితే ఆ సమీబాయి ఏదో సాయం చేశారని చెప్పారు, ఏం చేశారు?
మాకు ఈ లంబోదర సెంటర్ ఉత్సవ కమిటీ మేము పెట్టినప్పుడు ఒకటే అనుకున్నాం, ఇది లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ పార్టీలకు, కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, వర్గాలకు వేరుగా అన్ని కులాల వాళ్ళని ఇన్వైట్ చేసాం. ఇక్కడ క్రిస్టియన్ మాకు చందా ఇచ్చారు, క్రిస్టియన్ సోదరులు మాకు చందా ఇచ్చారు, ముస్లిం సోదరులు మాకు చందాలు ఇచ్చారు, హిందువులు ఇచ్చారు. అంటే ఒకరు కాదు, కులాలు, మతాలు, ప్రాంతాలకు అతీతంగా ఈ లంబోదర గణేష్ ఉత్సవ సమితిని మేము ఏర్పాటు చేసాం. సమీబాయి రాత్రి నాకు 12 గంటలకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, అవునా నువ్వు అందరినీ పిలిచావు, నన్ను కూడా పిలిచావు, నేనేం చేయాలని. బాయికి ఒకటే చెప్పాం, బాయ్ నువ్వు రోజు సాయంత్రం మాకు 6 గంటలకు వచ్చి వచ్చిన వాళ్ళందరికీ కూడా దండం పెట్టు బాయ్ అని చెప్పాం. దానికి ఆయన వచ్చి ఈరోజు ఉదయాన్నే తొలి పూజకి కూడా వచ్చినందుకు ముస్లిం సోదరులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మేము ముస్లిం సోదరులను కూడా ఒకటే కోరుకుంటా ఉన్నాం, మీరందరూ కూడా జెండా వీధి దగ్గర నుంచి నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ముస్లిమ్స్, క్రిస్టియన్స్, కులాలకు మతాలకు అతీతంగా అందరూ కూడా ఈ వినాయకుడిని దర్శించుకొని మీ అందరి ఆశీస్సులు మాకు ఇవ్వాలని చెప్పి కోరుకుంటాం.
ఇది పరిస్థితి. నెల్లూరు నగరంలో ఒక ప్రత్యేకంగా ఈరోజు 50 లక్షల రూపాయలు పెట్టి ఒక ఏర్పాట్లు.